హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media వేదిక మాది పాట మీద ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈరోజు యశోదమ్మ గారు, సింగర్ యశోదమ్మ గారితో ఉన్నాము. సో అమ్మ పాటలు చాలా చాలా బాగున్నాయి. సో తన పాటలు ఏంది మరి తన గురించి తన నోటితోనే తెలుసుకుందాం. మేమేం జానపద పాటలు దుమ్మురేస్తుందంట. సో మరి జానపద పాటలు ఏమేం పాడింది తన నోటితోనే తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
సో మరి ఎలాంటి జానపద పాటలు పట్టుకొచ్చినారు?
పల్లె పాటలు అమ్మ.
పల్లె పాటలే.
వంకలొంకలు దాని మేడ లెంకలాడిన దొరకదో రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం. వంకలొంకలు దాని మేడ లెంకలాడిన దొరకదో రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం. ఆన కొడుతది చీకటైతది వాడకేతవ దొరకదో రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం. ఆన కొడుతది చీకటైతది వాడకేతవ దొరకదో రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం. రెండు కిటికీలు రెండు తలుపులు రెండు నెల్ల బాలుడో రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం. మూడు కిటికీలు మూడు తలుపులు మూడు నెల్ల బాలుడో రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం. నాలుగు కిటికీలు నాలుగు తలుపులు నాలుగు నెల్ల బాలుడో రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం. ఐదు కిటికీలు ఐదు తలుపులు ఐదు నెల్ల బాలుడో రామరూపం. సన్ను చీకటి కన్ను తెరవడు బాలకెవరో చేసిరి రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం. సన్ను చీకటి కన్ను తెరవడు బాలకెవరో చేసిరి రామరూపం రామరూపం నీలవర్ణం స్వామి నన్నెడవాయడో రామరూపం.
బాగుంది పాట. మీరు ఇంత మంచిగా పాడుతున్నారు. యూట్యూబ్ లో ఏమైనా పాడిరా పాటలు?
కానమ్మా.
ఎన్ని పాడిరా?
ఇరవై దాకా పాడినా.
అమ్మ ఇరవై పాడిరా? ఏం పాట మీరు బాగా ఫేమస్ అయిన పాట ఏంటిది?
ఇక బాగా అంటే ఇప్పుడు గడ్డిని మీద మనుసాయనే గలిపోసల గడ్డి గడ్డిని మీద మనుసాయనే గడ్డిని మీద మనుసాయనే గలిపోసల గడ్డి గడ్డిని మీద మనుసాయనే. ఈ పాట నన్ను ప్రేమ చేసింది. ఈ పాట నాకెంతో మరొస్తలేదు.
ఇప్పుడు ఈ
ఫస్ట్ ఉంది, నాకు తెలియదు ఉందని, తెలియ ఉందని తెలియక నేను వాడిన, నాకు వస్తుంది కాబట్టి నేను వాడిన.
మీ ఛానల్?
నా ఛానల్ యశోద సింగర్ అంటే నా ఛానల్ ఫస్ట్ పాట ఇది. ఇక అది ఇన్ని పాటలు నా సొంతం పాటలు ఇచ్చి పెట్టి ఎందుకు మరి ఆ గడ్డి పాట ఎందుకు వాడినో? ఇట్లా వర్షాలకు పోతాం కదా పనికి, పోతుంటే ఈ గడ్డి వడ్లు ఇంట్లో అన్నం చేసి మనం అన్నం తింటాం కదమ్మా ఈ గడ్డిలోకి వెళ్ళి, అట్లని ఆ గడ్డి మీద నాకు ఎందుకో పాట వచ్చింది. ఇక నేను కట్టుకున్నా.
మీరు కట్టుకున్నారా ఈ పాట? మరి చాలా మంది అంత ముందుకు వచ్చింది, ఇది వచ్చింది, మళ్ళా మొన్న కూడా రెడ్డి నీ మీద మన సాయరా, ఉంగరాల రెడ్డి రెడ్డి నీ మీద మన సాయరా, సేమ్ గడ్డి నీ మీద మన సాయనే, గలి పూసల గడ్డి గడ్డి నీ మీద మన సాయనే, సేమ్ ఉంది మరి.
ఉంది మనసాయరా మనసాయనే గడ్డి గడ్డి మీద మనసాయనే, ఆగులో ఆగులో తుంగవే గడ్డి,
వయ్యారి వాగులో వయ్యారిది గడ్డి తుంగలో ఇట్లా ఉంటది.
ఆ ఆగులో ఒకలాడివే గడ్డి, ఉష్కలోనే మల్వవ గడ్డి బండ కింద నల్గవే గడ్డి, ఉష్కలో నా మల్వవే గడ్డి బండ కింద నల్గవే గడ్డి, గడ్డి ఒక గడ్డి అహ గడ్డి ని విధ మనసాయనే, ఎర్రదిగల గడ్డి గడ్డి ని విధ మనసాయనే. ఇట్లా వాడినది.
గడ్డి మీద కూడా ఎంత మంచి పాట కట్టుకున్నారు. ఆ ఇప్పుడు
అందరు అంటారు నువ్వు ఈ గడ్డి పాట ఎందుకు ఆడినావు, ఇన్ని పాటలు వస్తాయి నీకు, వానదేవుని పాట వస్తుంది, రాజుల పాటలు వస్తాయి, నువ్వు ఈ గడ్డి పాట ఎట్లా వాడినావు అంటే నాకు అప్పుడు అర్థం కాలేదమ్మా ఏ పాట పాడాలని, అది వాడేసిన. ఇంకా
ఓకే, మరి ఫస్ట్ పాట కదా మంచిగానే అయిపోయింది, తొందరనే అయిపోయింది. రికార్డింగ్ ఎట్లా లేట్ పడే?
మంచిగా అయిందమ్మా అది, మంచిగానే ఆ ఎనభై వేలు తొంభై వేలు దాకా వచ్చింది అది. ఇక ఆ నుంచి కంటిన్యూగా ఇక ఇది ఆపొద్దు ఛానల్ పెట్టుకున్నా అని చెప్పేసి ఇక వాడుతున్నా.
ఎన్ని వాడినా మొత్తం మీ ఛానల్ అయినా బయట వాడవేమో?
ఇట్లా నా ఛానల్లో పదిహేను వాడినా, వేరే వాళ్ళు కూడా వాడిపించుకున్నారు.
అవునా? మీ ఛానల్లో బాగా హిట్ అయిన పాట ఏంటిది మరి?
మా ఛానల్లో అంటే బతుకమ్మదిగా.
బతుకమ్మ కూడా వాడినా?
ఆ
సరే ఒకసారి వాడండి అది.
ఇక బతుకమ్మ అందరు వాడతారు కమ్మా, ముందుగా నిందలతో ఉయ్యాలో ముత్యాల పోషమ్మ అని అది వద్దులే, ఇక అందరు వాడతారు. అది నాకు మంచిగా, ఎందుకంటే నేను అన్ని పూలు అన్నా, అది గట్లల్లో మొలిసే గట్టు గొలువరు పూలు, ఇంపగా ఊసే ఇంపల పూలు, ఎలుగులో ఊసే ఆయుల పూలు అని ఇట్లా పూలు పెట్టిన కాబట్టి అది ఫేమస్ అయింది.
ఓకే,
ఇట్లా పూల పేర్లు అన్న, ఇష్టంతో ఊసే ఇష్టకాంతం పూలు అవి అన్నారుగా అమ్మ చాలా మంది, అవి నేను అన్నా కాబట్టి అది ఫేమస్ అయింది.
అవును.
వందనమమ్మ గౌరీ హిందురవమ్మ మాయమ్మ, వందనములు చేతుము దేవతలారా ఇటురారా. ఈ పాట వాడినా బయట ఇంకా మస్తుగా వాడినా కానీ అవి నాకు అది చెప్పినప్పుడే వచ్చినాయి. ఇప్పుడు రావు.
బాగున్నాయి పాటలు, మంచిగా ఉన్నాయి. ఇవన్నీ నువ్వే ఇచ్చినావా? ఇప్పుడు నీ పా నీ ఛానల్ పదిహేను పాటలు రిలీజ్ చేస్తున్నారు కదా, సో మరి ఆ పదిహేను పాటలు మీ సొంతమేనా వేరే?
నా సొంతమే అమ్మ.
సొంతమే. బాగా.
నెల్లి కూర బొద్ది కూర ఉయ్యాలో, నెలవో నేల కూర ఉయ్యాలో, నెలవో నేల కూర ఉయ్యాలో, చేటెక్కి వానలు ఉయ్యాలో, సెలిగిన్న నెల్లి ఉయ్యాలో, సెలిగిన్న నెల్లి ఉయ్యాలో, ఒడిగట్టి వదినలు ఉయ్యాలో, ఏరిన్న నెల్లి ఉయ్యాలో, వేరిన్న నెల్లి ఉయ్యాలో, చిక్కముల్ల మానైనా ఉయ్యాలో, తోకిన్న నెల్లి ఉయ్యాలో, తోకిన్న నెల్లి ఉయ్యాలో, అంగట్ల మాయమ్మ ఉయ్యాలో, హమ్మిన్న నెల్లి ఉయ్యాలో, హమ్మిన్న నెల్లి ఉయ్యాలో, ఇట్లా ఈ పాట
మంచిగా ఉన్నాయి నీ దగ్గర పాటలు కూడా, చాలా బాగా పాడుతున్నావు మంచిగా.
ఇంకా వాడేది. ఇంకొకటి నాయన చిల్లర పాట.
ఉమ్.
ఆరు మూడు తవులు కొట్టి దొంగ మూడు బల్ల తెస్తే రెండు కొట్టు వాటి కట్టనే లేదు. ఆరు మూడు తవులు కొట్టి దొంగ మూడు బల్ల తెస్తే రెండు కొట్టు వాటి కట్టనే లేదు. కట్టని బలరాకు వచ్చే మూడు అస్రబీలు రెండు సెల్లాయి వాటి గీతలే లేవు. గీతలేని అస్రబీకి వచ్చే మూడు ఊడు రెండు వాటి వాటి మనుషులే లేరు. మనుషులేని ఊరికి వచ్చే ముగ్గురు కుమ్మరిలు ఇద్దరు ఇద్దరు కుంటలు వానికి చేతులే లేవు. చేతులేని కుమ్మరి శేష మూడు కుండలు రెండు పచ్చి ఒకటి కాలనే లేదు. కాలని కుండల ఏష మూడు బియ్యం గింజలు రెండు ఒకటి ఒకటి ఉడకనే లేదు. ఉడకని గింజకు వచ్చిన ముగ్గురు చుట్టాలు ఇద్దరు వలిగిర్రు వాడు తిననే లేదు. తినని వారిని తినని వారిని ఏష మూడు సంట దెబ్బలు ఇద్దరు ఊరికి వాడు మల్లనే లేదు.
బాగుంది. ఇంకొక పాట పాడు, ఇంకొకటి మంచి జోషున్న పాట పాడు.
ఇంకొకటి వాడన్నా. సీటి సీరాలు నాకు దేవయ్యో సీటంచు రైకాలు నాకు దేవయ్యా, సీటి సీరాలు నాకు దేవయ్యో సీటంచు రైకాలు నాకు దేవయ్యా, చిన్నెడ్ల బండి నాకు గట్టయ్యో చిన్నంగా నన్ను సాగనంపయ్యా, చిన్నెడ్ల బండి నాకు గట్టయ్యో చిన్నంగా నన్ను సాగనంపయ్యా, పట్టు సీరాలు నాకు దేవయ్యో పట్టంచు రైకాలు నాకు దేవయ్యా, పట్టు సీరాలు నాకు దేవయ్యో పట్టంచు రైకాలు నాకు దేవయ్యా, పట్టుకుతుల బండి నాకు గట్టయ్యో పట్నంబు నన్ను సాగనంపయ్యా, పట్టుకుతుల బండి నాకు గట్టయ్యో పట్నంబు నన్ను సాగనంపయ్యా, నీలు నీలి సీర నాకు దేవయ్యో నీలంచు రైకాలు నాకు దేవయ్యా, నీలు నీలి సీర నాకు దేవయ్యో నీలంచు రైకాలు నాకు దేవయ్యా, నిలకట్ల బండి నాకు గట్టయ్యో నీడల్ల నన్ను సాగనంపయ్యా, నిలకట్ల బండి నాకు గట్టయ్యో నీడల్ల నన్ను సాగనంపయ్యా, ఎర్ర జీరాలు నాకు దేవయ్యో ఎర్రడ్ల బండి నాకు గట్టయ్యా, ఎర్ర జీరాలు నాకు దేవయ్యో ఎర్రంచు రైకాలు నాకు దేవయ్యా, ఎర్రెడ్ల బండి నాకు గట్టయ్యో ఏడవకుంటా నన్ను సాగనంపయ్యా, ఎర్రెడ్ల బండి నాకు గట్టయ్యో ఏడవకుంటా నన్ను సాగనంపయ్యా. మేడం, మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. RLR Media సబ్స్క్రైబ్ లైకులు చేసి ఈ మా పాటలు విని మమ్మల్ని ముందుకు తెస్తారని మేడం వారికి కూడా కోరుకుంటున్నాం. నాలాంటి కళాకారులను ఎంతో మందిని మేడం ఇంటర్వ్యూ చేస్తుంది, మీరు కూడా చూసి ఆలోచించుకొని ఇంటర్వ్యూకి కూడా పిలుస్తుంది. మా అందులో ఫోన్ నెంబర్లు కూడా ఉంటాయి, చేసి మీరు ఇంటర్వ్యూకి రావాలని ఈ ఆర్ఎల్ఆర్ మీడియాకు సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you అమ్మా యశోదమ్మ గారు. మీ పాటలు ఎంత చాలా బాగున్నాయి నిజంగా, ఎంత సేకరణ పాటలు. మరి మీ నాన్నగారు మీకు ఎంతో బాగా అందించారు. సో పాటలన్నీ మీ నాన్న పేరు నిలబెట్టాలని చాలా ఎంతో కృషితో ఎంతో ఆరాటంతో మీరున్నారు. సో ఖచ్చితంగా మీ నాన్నగారి పేరు నిలబెట్టేటట్టు పాటలు ఇంకా అవకాశాలు వచ్చి మీరు ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో చూసారు కదండి మన అమ్మ యశోదమ్మ గారి పాటలు ఇంకా వింటా ఉంటే వినాలనిపిస్తుంది. కథలు కానీ దేవుడి పాటలు కానీ చాలా అద్భుతంగా పాడుతుంది. సో ఇలాంటి సింగర్స్ ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మరొక సింగర్తో మీ ముందు కలుస్తాను.